వివాదాల నాయకుడికి నాయకుడికి మధ్య జరుగుతున్న వర్గపోర.
ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే పెద్ద నాయకులిద్దరూ రెచ్చగొట్టేశారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల పిలుపు ప్రభావం ఇది.
హుహు. హ్మ్.
ఖచ్చితంగా రాళ్లతో కొట్టండి, లేకపోతే గాజు పగల కొట్టండి, ఇవన్నీ ఉన్నాయి చూడండి, రుచి చూపించండి.
హ్మ్. అవును. సీసాలు విసరండి. గాజు సీసాలు పగలగొట్టడం. హ్మ్. హ్మ్.
ఇవి చాలా పెద్ద రెచ్చగొట్టుడు.
ఒక రకంగా నిన్న అక్కడ బాటిల్లో పెట్రోల్ పోసి విసిరారు. ఇంతకుముందు ఎప్పుడో ఫ్యాక్షన్ గొడవల్లో మీరు కూడా చాలా సార్లు చెప్పారు. ఏదో విజయవాడలో మీరు వన్ టౌన్‌లో గోలీ సోడాల్లో ఏసి కొట్టేవారన్నారు.
సోడాలు, సోడా అక్కడ సోడా బుడ్లల్లో గుండు సూదులు పెట్టి బాటిల్తో బాటిల్ కొడతారు.
అలా ఆ! అలాగా ఇక్కడ కూడా సేమ్ నిన్న నాకు అలాగా
ఈ పెట్రోల్ బాంబులు ఎప్పటి నుంచి అయితే పెట్రోల్ బాంబులు సాధారణంగా విజయవాడలో అల్లర్లప్పుడు వాడేవాళ్ళు, రంగా మర్డరప్పుడు వాడారు పెట్రోల్ బాంబు.
హ్మ్. హ్మ్.
పెట్రోల్ బాంబు అంటే ఏం లేదు, పెట్రోల్ నిండా పోసి దానికి పైన ఒత్తి పెట్టి వెలిగించి కొడతారు, అది కొడితే అవుతుంది.
క్లాత్ పెట్టి ఎలిగించి కొడితే పేలుతదది. హ్మ్. హ్మ్.
మామూలుగా సోడా బుడ్లలో ఏంటంటే మేము చూసింది, కాలేజీ డేస్లో చూసాము, తర్వాత నేను ఫీల్డ్లో ఉన్నప్పుడు చూసా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రత్యక్షంగా చూసింది ఎప్పుడంటే రాజశేఖర్ రెడ్డి పిసిసి చీఫ్గా ఉన్నప్పుడు
హ్మ్. హ్మ్. హ్మ్.
యాత్రగా వచ్చాడు, అట్టించి బస్సు యాత్ర తరహాలోనే వచ్చాడు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
బస్సు యాత్ర పాదయాత్ర సందర్భం అనుకుంటా.
హ్మ్.
జగ్గయ్యపేట దగ్గర తెలంగాణ బోర్డర్స్ నుంచి ఇటు ఎంటర్ అవుతాం, అక్కడ షేక్ మహమ్మద్ పేట సంథింగ్ ఒక ఊరు ఉంటుంది.
హ్మ్. అవునవును. షేక్ మహమ్మద్ పేట. హ్మ్.
అక్కడ సామినేని ఉదయభాను వర్గానికి ఆ ఊళ్ళో ఇంకొక అతనుకి మధ్యన ఫైటింగ్ ఉండేది.
హ్మ్.
మాకు తెలియదు, అంటే మేమేమో ఇప్పుడు ఎంత సిటీ కేబుల్లో ఉన్నట్టున్నా నేను.
హ్మ్.
అక్కడికి వెళ్ళాం, మమ్మల్ని తీసుకుని వెళ్ళారు.
హ్మ్.
సరే అక్కడ మేమందరం కలిసి ఇంకా ఒక అరగంట పడుతుంది కదా అని చెప్పేసి ఎవరి దోనాళ్ళు టీ తాగుతానికి అక్కడ టీ స్టాల్ దగ్గర ఉన్నాం. ఉన్నట్టుండి వచ్చి నా పక్కన 4 పెంకులు పడ్డాయి,
హ్మ్. సోడా పెంకులా?
సోడా పెంకులు.
హ్మ్.
ఇదేంది నా చేతిలో నేను సోడా తాగుతున్నా, నా చేతిలో ఏమైనా
హుహు.